పెద్దవా, ఎలా ఉందంటారు పరిపాలన? జగన్ గారి నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా, మా జీవితంలో ఒక జగన్ గారి పరిపాలన ఎలా ఉందమ్మా?
ఆయన పరిపాలన బాగానే ఉందండి. అయితే వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి కా కాడి నుండి ఒక అడుగు ముందుకేస్తూ
ఓకే, బాగానే ఉందంటారు.
ఫస్ట్ టైం
పర్లే పర్లే. పెద్దవా, ఈసారి ఎవరు గెలిస్తే బాగుండేది అంట సీఎంగా?
మళ్ళా మళ్ళీ జగన్ గారే రావాలి.
ఎందుకంటారు? ఎందుకు మళ్ళీ మళ్ళీ
ఎందుకంటే ఆయన పరిపాలన అన్ని విధాలుగా బాగుంది.
బాగుంది? ఏమి లేదు, జగన్ ఏం చేయట్లేదు, దోచేస్తున్నారు రాష్ట్రాన్ని అంటున్నారు వాళ్ళు.
దోసేసే దోసుకునే వాళ్ళు దోసుకున్నారు, దోసుకోవాల్సిన దోసుకున్న వాళ్ళకి బుద్ధి చెప్పడానికే జగన్ గారు పరిపాలన.
పరిపాలన
అవును, ఆయన మళ్ళా రావాలా, ఆయన మళ్ళా రావాలి, రావాలి, రావాలి.
మళ్ళీ రావాలా?
జగన్ పరిపాలన మాకు కావాలి.
ఓకే, అలాగే మరి Pawan Kalyan జగన్ ఎట్లయినా ఓడిపిస్తా అంటున్నారు Pawan Kalyan.
ఆయన అన్నగారు చేసి ఏం చేశాడు? వచ్చి ఈయనొచ్చి ఏం చేస్తాడు? ఈయన ఏం చేయడు. వాళ్ళు సినిమాలకే పరిమితం, రాజకీయానికి పనికిరారు. అది వాస్తవం.
అట్లంటారా?
వైఎ వైఎస్ గారు పరిపాలన ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ వైఎస్ గారు పరిపాలనే కావాలి.
ఓకే ఓకే, అయితే అలాగే చంద్రబాబు ఎందుకని ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నాడు ఈసారి?
ముందు ఈయన ఇచ్చాడు కాబట్టి ఈయన ఏదో
జనం పోవాలి. ఎందుకయ్యా ఆయన నుంచి
ఓకే, అయితే గెలుస్తాడు ఈసారి జగన్, ఖచ్చితంగా గెలుస్తాడు.
జగన్ గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. ఆయనకి దేవుని దీవెనలు ఉన్నాయి. అవును, ఖచ్చితంగా జగన్ గెలుస్తాడు. మళ్ళా పరిపాలన ఆయనే పరిపాలనే మాకు కావాలి. జై జగన్.